అసలు emraan hashmi ఎలా అనిపించాడు? ఆ, ఆయన ఆయన మన తెలుగు వాళ్ళు పరిచయం లేదన్న ఖచ్చితంగా. మనం ఇప్పుడు ఎవరన్నా సరదాగా చూస్తే ఆయనలో కామెడీ కూడా చూడాల్సిన అవసరం లేదు. ఆయన కొత్తగా చూస్తే ఖచ్చితంగా విలన్ గుర్తు మన దాంట్లో గట్టిగా పడుతుంది. ఎందుకంటే మన తెలుగు ఆడియన్స్ తక్కువ గుర్తుంది కాబట్టి ఖచ్చితంగా మనకి వైబ్రేషన్, ఆ యొక్క విలన్ వైబ్రేషన్ ఖచ్చితంగా గట్టిగా తీసుకుంటాం మనం ఖచ్చితంగా ఆయన దగ్గర నుంచి. ఓకే, జై ఓజీ, జై Pawan Kalyan, జై జనసేన. Thank you.
OG అభిమానులకు, శ్రేయభిలాషులకు మరియు ముఖ్యమైనటువంటి ఇవాళ ఎక్కడెక్కడి నుంచో దూర ప్రాంతాల నుంచి వస్తున్నటువంటి ఓజీ ఒక్కటే చెప్తా ఉన్నా, నా పేరు ఎమ్మెల్యే రామలింగం, రాసుకోండి. నల్లగొండ జిల్లా నకిరేకల్ నియోజకవర్గం నుంచి వచ్చిన ఈ ఓజీ తుఫాన్ లేచింది, జాగ్రత్తగా ఉండాలి. సినిమా టాకీసులలో పేపర్లు పెట్టుకొని మీరు కాగితాలు చింపే విధంగా ఇలా ఓజీ ఆ కట్అవుట్ చూసే ఇలా ఓజీ ఇంత భారీ ఎత్తున ముందుకెళ్తా ఉంది. దీన్ని కూడా ఎవ్వరు కూడా ఆపలేరు. ఇలా అభిమానులకు మొన్న హరిహర వీరమల్లు ఎలా వచ్చిందో ఇలా ఒక బిర్యానీ లాగా మరి ఓజీ వచ్చింది. రేపు ఇరవై ఐదో తారీఖు నాడు మీరందరూ కూడా గట్టిగా ఉండి ఈ ఓజీ తుఫాన్ లేచింది, మబ్బులు పడుతున్నాయి, చాలా జాగ్రత్తగా ఉండండి తమ్ముళ్ళారా, చెల్లెళ్ళారా. మీరందరూ ముందడుగు వేసి రేపు ఓజీ తుఫాన్ని మనం కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఉన్నది. ప్రొడ్యూసర్ డివి దానయ్య గారు ఉన్నారు, ఇలా మ్యూజికే కావచ్చు, తమన్ కావచ్చు, ఇంకా మనందరూ కూడా సినిమా టీంని నేను అభినందిస్తా ఉన్నా. ఓజీ సినిమా రాకముందే ఏంది టికెట్ల గోల, ఈ టికెట్ల గోల మామూలు గోల అయ్యాలా? సినిమా టాక్సీలలో వేలం పాటలు పాడుతున్నారు. ఇవాళ రెండు రాష్ట్రాలు కాదు, ఉమ్మడి రాష్ట్రాలలో ఇవాళ వేలం పాటలు మామూలు వేలం పాటలు అయ్యాల. అభిమానుల గుండెలకి ఇలా ఏ ఎవరు చెప్పిరండి?
నై నైజాంలో ఫస్ట్ టికెట్ ఐదు లక్షలు అంట కదా భయ్యా.
ఒక్కొక్క టికెట్ ఇవాళ లక్ష యాభై వేలు కొనుగోలు కొనుగోలు చేస్తారు నా అభిమానులు. ఇవాళ ఏమి ఇస్తే రుణం తీసుకుంటారు. దేవుడు వెంకటేశ్వర స్వామి తర్వాత మళ్ళీ తర్వాత విఘ్నేశ్వర స్వామికి లడ్డుగాక వేలం పాట పాడినట్టుంది మా సినిమా ఓజీ సినిమా. ఇవాళ ఓజీ సినిమా ఇంత చక్కగా ఆదరిస్తున్నందుకు ఇలా ఓజీ అనేది ఇలా ప్రపంచం మొత్తం వెళ్ళిపోయింది. దాన్ని ఏం చేయాలో మాకు అర్థమైతే లేదు. తుఫాన్ వస్తట్టుంది, రాళ్ళవాన పడతట్టుంది. రేపు ఇరవై ఐదో తారీఖు నాడు రాళ్ళవాన పడుతుంది. ఓజీ తుఫాన్ అభిమానులు అందరూ కూడా మరొక్కసారి కూడా చేతులు జోడించి నమస్కరిస్తా ఉన్నా.
వచ్చిన ఫ్యాన్స్కి ఏం చెప్తారు భయ్యా? వచ్చిన ఫ్యాన్స్కి ఏం చెప్తారు?
ఇవాళ థౌజండ్ క్రోర్స్ క్రాస్ అవుతుందండి, వెయ్యి కోట్లు హండ్రెడ్ పర్సెంట్ క్రాస్ అవుతుంది.
ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
బాహుబలిని బీడు చేస్తుంది. ఒకటేనండి, పుష్ప రికార్డులు అవుతుంది, బాహుబలి రికార్డు అవుతుంది. ఎందుకు చెప్తున్నానంటే ఒక్కటి గుర్తుపెట్టుకోండి, దాచుకోవాలని ఆలోచన Pawan Kalyan గారికి లేదు, దోచుకోవాలని ఆలోచన Pawan Kalyan గారికి లేదు. డిప్యూటీ సీఎం అయినా కూడా ఇవాళ ప్రతి రూపాయి టికెట్ మీద వచ్చిన పైసలు కూడా పేద ప్రజలకు, వాళ్ళకు కుటుంబాలకు వెళ్తాయి. ఇవాళ ఒక హాస్పిటల్లో ఉన్నారంటే వాళ్ళకు రెండు లక్షలు దానం చేస్తాడు. ఒక దగ్గర ఒక రైతుకు ఏదైనా ఇబ్బంది జరిగిందంటే ఒక ఐదు లక్షలు దానం చేస్తాడు. ఇవాళ ఇంకేం కావాలండి? ఇవాళ వచ్చిన డబ్బులు, ఇవాళ వచ్చిన డబ్బులు పేద పిల్లలకు.
Kalyan Babu ఒక్కడే దేవుడు. ఓకే, ఇంకొక విషయం కూడా చెప్తా ఉన్నా. ఇవాళ Pawan Kalyan గారికి వచ్చిన పది రూపాయలు ప్రతి రూపాయి అనాథాశ్రమాలకు వెళ్ళిపోతా ఉంటాయి పైసలు. ఇవాళ ఆయన సంపాదించుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ పేద పిల్లలు ఏదైతే మేము చూస్తున్నటువంటి సినిమా చూస్తున్నాం కదా, ఇలా వెయ్యి రూపాయలు కావచ్చు, రెండు వేలు కావచ్చు, లక్ష యాభై వేలు టికెట్ కొనుగోలు చేస్తూ ఉంటారు మొదటి టికెట్ అని. ఇలా మా చౌటుప్పల్లో, నల్గొండ జిల్లాలో చౌటుప్పల్లో ఒక టికెట్ సేల్ అయింది. ఇలా టీవీ నైన్లో ఇప్పుడే చూశాను నేను, వార్త చూశాను ఇప్పుడు. ఎందుకంటే ఇంత అభిమానం ఎక్కడి నుంచి వస్తుందండి? ఏ రాజ్యాంగం వల్ల రాసింది? ఇలా పచ్చబొట్టు ఇక్కడ పొడిపించుకోవాలని ఒక తమ్ముడు అన్న ఇవాళ ఇలా ఎంత మంచి నాయకుడు కావాలి, ఎంత మంచి Pawan Kalyan గారు ఇలా ఇంత మంచి ఆలోచన చేసి ఒక సినిమా తీస్తే పేద కుటుంబాలకు అండగా నిలబడతాడు, పేద కుటుంబాలని కాపాడేటువంటి ప్రతి రూపాయి కూడా ఓజీకి వచ్చిన రూపాయలు ఆయన అనుకుంటారు. ఇలా టికెట్లు రేట్లు ఎక్కువ అని కొంతమంది అనొచ్చు, తప్పులేదు. కానీ ఎక్కువ పెట్టే రూపాయి కూడా ఇలా పేద ప్రజల కుటుంబాలకు వెళ్తుంది. ఇలా పేద ప్రజలను ఆదుకున్నటువంటి మన Pawan Kalyan గారు సినిమా హీరోగా చేసినా కూడా ఒక సినిమా తీస్తే పేద ప్రజలకి ఎంత అయితే అనాథాశ్రమం వల్ల ఏంటంటే అనాథ ఆశ్రయాలకి ఇలా డబ్బులు పంపిస్తున్నాడు. ఏ ఒక్కరు పంపించారండి? అలా ఓజీ సినిమా తప్పకుండా కూడా మీరు అందరూ ఆదరిస్తున్నారు. సినిమా రాకముందుకే సినిమా డాక్సీలలో లొల్లి అవుతుంది. ఏం చెప్తామండి ఇంకా? ఏ ఏ హీరోకుందండి ఇంత క్రేజీ? అలా దేశవ్యాప్తంగా పోయింది అప్పుడే ఓజీ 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 అని ఈ అభిమానుల గుండె సప్పుడు చూస్తామంటే ఏం చెప్పాలో మాకు అర్థమవుతలేదు.
అన్న బీజిఎం ఎలా అనిపించింది? తమన్ బీజిఎం బీజిఎం ఎలా అనిపించింది తమన్?
చాలా చక్కగా వచ్చింది, తమన్ గారిది చాలా చక్కగా వచ్చింది. ఓజీ సినిమా మరొక చరిత్ర సృష్టించబోతా ఉంది. ఈ చరిత్ర మామూలు చరిత్ర కాదు ఓజీ. ఇలా డివి దానయ్య సార్ కూడా చెప్తా ఉన్నా నేను, సార్ మీరు తిరుమలకు పోయొచ్చారు, ఓజీ చరిత్ర సృష్టిస్తుంది. ఈ చరిత్రని అభిమానులు పండుగ చేసుకునే విధంగా ఉంది. Thank you, thank you మీ అందరికీ.